ఈరోజు ఆగస్టు పదవ తేదీ బంగాళాఖాతం మీదుగా మన రాష్ట్రంలో దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమ మీద దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. ఈ ఉపగ్రహ ఛాయాచిత్రం తమిళనాడు ఆంధ్ర సరిహద్దుల్లో ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు, కడప జిల్లాల్లో ఆవరించి ఉన్న దట్టమైన మేఘాలను, ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణ పరిస్థితిని తెలియజేస్తుంది. ప్రస్తుతం ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు, కడప జిల్లాలలో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మన పొరుగు రాష్ట్రము కర్ణాటకలోని బెంగుళూరు పరిసర ప్రాంతాల వరకు ఈ దట్టమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. మన రాష్ట్రంలో ఆగస్టు ఎనిమిది, తొమ్మిది తేదీలలో ఇంచుమించుగా రాష్ట్రమంతా పొడి వాతావరణం కొనసాగింది. ఈరోజు అంటే ఆగస్టు పదవ తేదీ మళ్ళీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఆగస్టు మాసంలో కూడా భారీ వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా ద్వీపకల్ప ప్రాంతంలోని పశ్చిమ భాగంలో కురిసే వర్షాల వల్ల గోదావరి కృష్ణా పరీవాహక ప్రాంతానికి భారీగా వరద నీరు వస్తూనే ఉన్నది. ఇప్పటికే కురిసిన భారీ వర్షాల కారణంగా ప్రధానంగా కృష్ణా బేసిన్లో ఉన్న అన్ని ప్రధాన జలాశయాలు పూర్తిగా నిండిపోయాయి. ప్రస్తుతం నాగార్జున సాగర్ నుండి దిగువకు విడుదల చేసిన కృష్ణా జలాలు ప్రకాశం బ్యారేజీని దాటి సముద్రంలోకి చేరుకుంటూ ఉన్నాయి. ప్రస్తుతం ప్రధాన జలాశయాలపై ఉన్న నీటిపారుదల ప్రాజెక్టుల నిర్వహణ అనేక సవాళ్లతో కూడుకుని ఉన్నది. ముఖ్యంగా కృష్ణానదిపై ఉన్న శ్రీశైలము, నాగార్జున సాగరు, పులిచింతల, ప్రకాశం బ్యారేజీల వద్ద వరద నీటి ప్రవాహాన్ని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఆయా ప్రాజెక్టుల భద్రతకు ముప్పు కలగకుండా ఎప్పటికప్పుడు వరద ప్రవాహాన్ని దిగువకు విడుదల చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. రెండు వేల తొమ్మిదిలో కృష్ణానదికి వచ్చిన భారీ వరద ప్రవాహం కారణంగా వరద ప్రవాహం ప్రాజెక్టు పైభాగం నుండి ప్రవహించింది. ప్రాజెక్టుకు ముప్పు కలుగుతుందేమో అన్న ఆందోళన కలిగించిన సందర్భం అది. ఇప్పటికే శ్రీశైలం నుండి, నాగార్జున సాగర్ నుండి భారీ ఎత్తున వరద ప్రవాహాన్ని దిగువకు విడుదల చేస్తున్నారు.